వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం. ఒక్కచోట కాదు, విదేశాల్లో ప్రార్థనలు జరుగుతున్నాయి, మన దగ్గర ప్రార్థనలు జరుగుతున్నాయి. ఊరికే పోవు ప్రార్థనలు. ప్రార్థనల పరిస్థితులను మారుస్తాయి కనుక తప్పనిసరిగా ఆ యొక్క దైవజనుడు ఫ్రాన్సిస్ గారు ఒక 2-3 రోజుల్లోనే మన మధ్యకి తిరిగి వస్తారు, డిశ్చార్జ్ అవుతారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దైవజనుడు ఎందరికో సహకరించాడు, సహాయపడ్డాడు, ప్రార్థన చేస్తాడు. ఈ ప్రార్థనలన్నీ ఊరికనే పోవు గనక మీ అందరి ప్రార్థనలు ఆలకించిన ఆ దేవుడు ఆయన తప్పక స్వస్థపరిచి మన మధ్యకు తోడుకుని వస్తారు. పౌలు గారికి బలహీనత వచ్చింది. 14 పత్రికలు రాసినటువంటి పౌలు గారికి బలహీనత వచ్చింది. రెండవ పత్రికలో కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఓ చక్కని మాట చెప్పాడండి. ఆ యొక్క 10వ అధ్యాయము మనం చదువుకుంటే ఆ మాట చదవండి. 10వ అధ్యాయంలో 12వ అధ్యాయం 10వ వచనం, 12వ అధ్యాయం 10వ వచనం. అమ్మా,
నేనెప్పుడు బలహీనుడను
నేను ఎప్పుడు బలహీనుడను
అప్పుడే బలవంతుడను.
అంటే బలహీనం అయిపోలేదైనా ఆత్మీయంగా ఆయన చెప్పే మాట ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడను.
అప్పుడే బలవంతుడను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. బలం ఎప్పుడు వస్తుందంటే బలహీనం ఎప్పుడైతే బలహీనమయ్యామో అప్పుడే బలవంతులము. దేవుని స్తోత్రం. ఇంకా చదవండి.
క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను.
దేవుని స్తోత్రం. నాయనా, ఈ బలహీనతల యందు నేను స్తుతిస్తున్నాను. నాయనా, నా బలహీనతని తెలుసంటే నా కృప నీకు చాలు. దేవుని స్తోత్రం. నా కృప నీకు చాలు. ఎందుకంటే బలహీనత చాలా, శరీరములో ఉన్నటువంటి బాధలు ఎవడికి తెలుసండి. నేను ఆ రాత్రి కొట్టిమెట్లాడుతుంటే మంచినీళ్ళు ఇచ్చేవాడు లేకపోతే పాస్టమ్మ గారు చూస్తే దూరం అయింది, దూరంగా ఉంది ఎలాగా అని చెప్పంటే నేను ప్రార్థనలో దేవునికి మొరపెడతాం మొదలుపెట్టాను. ఆయనే నాకు దిక్కు. దేవుని స్తోత్రం. అందుకొరకై దేవుని వాక్యములో నేను ఎప్పుడు బలహీనుడను, నేను అప్పుడు బలవంతుడును. దేవుని స్తోత్రం. నా బలహీనత నేను దేవుని శక్తి పరిపూర్ణమైన.
ఇలా ప్రార్థన చేస్తుంటే దేవుని శక్తి పరిపూర్ణమవుతూ ఉంటుంది, ఆయనకి సహకరిస్తూ ఉంటుంది, ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది. ఆయన లోపల ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని దేవుడు ముడతాడు. ఆయన ముట్టి స్వస్థపరిచి మన మధ్యకు తోడుకుని వస్తాడు. దేవుని స్తోత్రం. ప్రభువు కార్యం చేయబోతున్నాడు. దాని విషయంలో మనం ప్రార్థన చేస్తున్నాము కనుక ఈ ప్రార్థనలలో ఎవ్వరూ మానవద్దు. నేను కాకినాడ నుంచి బయలుదేరాను. అక్కడి నుంచి మొదలుపెట్టాం బస్సులో సీట్లో కూర్చున్నప్పటి నుంచి ఎవరితోని ఏ విధమైన మాటలు మాట్లాడకుండా, ప్రభువా మీ దాసులు బలహీనులు, తండ్రి నీ శక్తి పరిపూర్ణమైనది, ఆయనను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యవంతునిగా చేయండి అని ప్రార్థన చేస్తూ మొదలుపెట్టాను. ప్రార్థన చేస్తూ ఇంత గుంటూరు వరకు వచ్చే వరకు ప్రార్థన చేస్తానే ఉన్నాను. దేవుని స్తోత్రం. నా ప్రక్కన ఉన్నటువంటి అమ్మాయి మొదలుపెట్టి నన్ను డాడీ అంటే నేను అన్నా, ఆగు, ప్రార్థన చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకు 47 సంవత్సరాల నుంచి ఈ సేవా పరిచర్యలో కొనసాగిపోతూ ఉన్నాం. సేవకునికి రెస్ట్ ఎక్కడరా అంటే బస్సులో కూర్చుని వెళ్ళేటప్పుడే రెస్ట్, ట్రైన్లో కూర్చుంటే రెస్ట్, అంతే తప్ప ఇంకా ఎప్పుడు రెస్ట్ ఉండదండి. ఇంటికి వెళ్ళామనుకోండి, ఉదయకాల సమయంలో ఒక అమ్మాయి వస్తుంది, మంచి సిద్ధపడిపోయి, అమ్మా ఏమ్మా అయ్యగారు నా బర్త్డే అండి, ప్రార్థన చేయించుకుంటుంది. వాళ్ళ అమ్మ వస్తుంది వెనకాల. రాత్రి మా ఇంటికాడ కూటమండి, వాక్యం చెప్పాలి, ప్రిపేర్ అవ్వాలి, వాక్యం చెప్పాలా, ప్రిపేర్ అవ్వాలి. అలాగే ఇంకొకళ్ళు వస్తారు, మా ఇంటికాడ కూటమండి. ఇంకొక ఆవిడ వస్తుంది, చేలో ప్రార్థన చేయడానికి రావాలండి. ఉద్యోగం చేసేవాడుకు సీట్లో కూర్చుని వాడుకున్నటువంటి పనులు వాడు పూర్తి చేసుకుంటాడు, కానీ పాస్టర్ గారికి మాత్రం ఎక్కడా రెస్ట్ ఉండదు. అయితే మేము ప్రార్థనా సేవా పరిచర్యలో సాగిపోతున్నప్పుడు 3 సంఘాల్లో ఉన్నవాళ్ళు, ఆ సంఘములో ఒక కార్యక్రమం, ఈ సంఘములో ఒక కార్యక్రమం, ఈ సంఘములో ఒక కార్యక్రమం. పౌలు గారు ఫోన్ చేస్తారు, మీరు అర్జెంటుగా రావాలి. ఏం బాబు, మా పాపకి మేరీ గ్రేస్కి ఒంట్లో బాగాలేదు, మీరు వచ్చి చెయ్యేస్తే సరిపోద్ది అంతే. మేము ప్రార్థన చేసి చెయ్యాలి. వాళ్ళకి ఆ ఉద్దేశం, ఆ విశ్వాసం.
అందుకొరకు మనకి ఏంట్రా అంటే యెషయా ప్రవక్త మనకు చెప్పిన మాట ఏంటంటే, సొమ్మసిల్లిన వారికి బలము, బలము దేవుని ఆ బలములో ఉందండి దేవుని శక్తి అంతా. నువ్వెప్పుడు బలహీనుడు అయిపోతున్నావు అప్పుడే బలవంతుడువు. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కావు, బలమైనటువంటి శక్తి. దేవుని స్తోత్రం. 13వ వచనం చదువమ్మా. కొరింథీ సంఘం.
మరి ఏ విషయంలో మీరు అతని సంఘముల కంటే, మీరితర సంఘముల కంటే తక్కువ వారైతిరి? నేను చేసిన ఈ అన్యాయమును క్షమించుడి.
అదేనండి 12.
నమోదు నమోదు.
సూచక క్రియలను అద్భుతములను.
అద్భుత కార్యములు.
12, 13.
12-13.
చదవండి.
సూచక క్రియలను, అద్భుత కార్యమును, మహత్ కార్యమును చేయుట వలన అపోస్తలుల యొక్క.
అంటే పౌలు గారి ఉద్దేశం ఏంటంటే, నేను బలహీనుడనైనను ఆయన శక్తి చాలా బలమైనది. అందుకొరకు మనము ఏమనుకుంటున్నామంటే, అయ్యో బలహీనుడైపోయాడు, అయ్యో అయ్యో అంటున్నాడు. లేదు లేదు, బలహీనుడు కాదు, ఆయన బలవంతుడు. దేవుని స్తోత్రం.
ఆమేన్.
యిర్మీయా ప్రవక్త అంటాడు కదా 30వ అధ్యాయం 17వ వచనములో, నేను నీకు ఆరోగ్యం ఇచ్చుచున్నాను. దేవుని స్తోత్రం. ఆ వాక్యములో మనం చదువుతుంటే నేను నీకు ఆరోగ్యము చేకూరుస్తున్నాను,
అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను,
నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను.
నీ గాయములను మాన్పెదను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మనమందరము స్తుతి గానము చేయుటయే
మంచిది.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మన గాయములు కట్టువాడు, మనకు జీవమిచ్చువాడు ఆయనే.
ఆమేన్.
మనము తొందరపడుతున్నామేమో కానీ ఆయన వాక్యం మనకేమని ధైర్యం చెప్తుందనగా, ద్వితీయోపదేశ కాండములో ఆయన చెప్పిన మాట, నేనే దేవుడను, మీకు ఏ దేవుడును లేడు అని చెప్పిన మాట 32వ అధ్యాయం 39వ వచనములో ఆ ధర్మశాస్త్రములో చెప్పిన మాట, పాత నిబంధన గ్రంథములోనే దేవుడైన యెహోవా మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నేను నేనే దేవుడను,
ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు,
మృతి నొందించువాడును బ్రతికించువాడును నేనే,
మృతి నందించువాడును బ్రతికించువాడును నేనే,
గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే,
గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే.
నా చేతిలో నుండి విడిపించువాడెవడును లేడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని చేతిలో ఉన్నాం, విడిపించువాడు ఎవడునూ లేడు.
హల్లెలూయా.
నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు అని చెప్పాడు. మనము సొమ్మసిల్లిపోతున్నప్పుడు మనకు బలమిచ్చేవాడు ఆయనే. నా గుండె ఆగిపోతుందా అని గుండె మీద చేయేసి ప్రార్థన చేస్తూ అన్నాను, ప్రభువా ఇంకా కొంత పని ఉంది, ఆ పని చేయడానికి నన్ను సజీవునిగా ఉంచండి. ఏదో కొనాలి, తినాలి, ఏదో చెయ్యాలని ఆశ నాకు లేదు, కానీ కొంత పని ఉంది, నీ పని, ఆ పని చేయడానికి నన్ను సజీవునిగా ఉంచు.
ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా.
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 దాని కొరకే బ్రతుకుతున్నాం, దాని కొరకే సజీవులముగా ఉన్నాం. ఆ పని కొనసాగించండి, నన్ను సజీవునిగా చేయండి అని ప్రార్థన చేస్తే ఆగిపోతున్న గుండె మరలా లేచింది, కొట్టుకుంటుంది.
ఆమేన్.
దేవుని స్తోత్రం.
స్తోత్రం.
మా బలహీనతల యందు ఆయన శక్తి పరిపూర్ణమైపోతుంది కనుక ఈ యొక్క మన ఫ్రాన్సిస్ గారి యొక్క బలహీనత యందు దేవుని శక్తి పరిపూర్ణమవుతుంది.
ఆమేన్.
మేము చేసిన ప్రార్థన కదిలించింది.
ఆమేన్. గ్లోరీ.
దేవుని స్తోత్రం.
స్తోత్రం. స్తోత్రం.
ఆపరేషన్ జరిగినను ఆయన మన మధ్యకు వస్తున్నారు.
ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా.
దాని కొరకే మేము ఈ స్థలానికి వచ్చాం. దేవుని స్తోత్రం. నేను ప్రార్థన చేయడానికి, నేను బలహీనత వచ్చింది నాకు అని మా అమ్మాయి తీసుకెళ్ళి సెలైన్స్ పెడుతుంది. 6 కాయలు ఎక్కాయి. ఈ లోపల తీసేయమ్మా, సూది తీసే అన్నాను. చేతికి పెట్టిన సూది తీసేయి, సరిపోతుందన్నాను. తీసేసింది. ప్రార్థన చేస్తున్నామా రాత్రి. ప్రార్థన చేసిన తర్వాత ఆ అమ్మాయి ఒక ప్రాసెస్ గురించి చూస్తుంది. ఏంటి, సింగపూర్ వెళ్ళడానికి అని చెప్పేసి అని ఓ ప్రాసెస్లో ఉంది. సింగపూర్లో నర్సింగ్ ఆ యొక్క హాస్పిటల్లో జాబ్ చేయడానికి. సడన్ వచ్చిందండి ఫోను, నువ్వు సెలెక్ట్ అయ్యావని. ఈ ప్రార్థనలు జరగడం వల్ల, ఈమెకి రావడం వల్ల ఆమె చాలా హ్యాపీ అయిపోయాటుంది. అలా భర్త అంటున్నాడు, మీరు బలహీనత ఉండి మా ఇంటికాడున్నందుకు మాకు చేసిన ప్రార్థనకి జవాబు ఏంటంటే దేవుడు ఒక గొప్ప వార్త పంపించాడు. దేవుని స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.